వృషభ రాశి వారికి పని ఒత్తిడి మరింతగా పెరుగుతుంది. ఎప్పటికప్పుడు పని అప్డేటెడ్ గా ఉంచినప్పటికీ కార్యాలయంలో అధిక మోతాదుతో కూడుకున్నటువంటి విషయాలు, ఆయా వ్యవహారాలు, ఆ పని భారం అనేది మీకొక్కరికే కేటాయించడం అనేది జరుగుతుంది. ఉన్నతాధికారులు ప్రత్యేకించి కక్షగట్టి మిమ్మల్ని ఈ విధంగా విసిగిస్తున్నట్టుగా మీకు ఒక రకమైనటువంటి అభిప్రాయం ఏర్పడుతుంది. వాస్తవానికి అది ఏమీ ఉండదు. మీ దగ్గర ఒక విద్వత్తు ఉంది, వాళ్ళు దాన్ని ఉపయోగపరచుకోవాలన్న ఆలోచన మాత్రమే ఉంది. దీనికి మీరు సహకరించి దీన్ని మీరు సద్వినియోగపరచుకోగలిగితే ఉన్నత స్థాయికి మీరు చేరుకోగలుగుతారు. ఇది మీరు గ్రహించి మెలగండి, అంత మాత్రమే. ఈ రాశిలో గురుగ్రహ సంచారం ఎవరెంత ఇబ్బంది పెట్టినప్పటికీ చివరికి వాళ్ళందరూ మీకు మంచిగానే ఉండాలి, మీకు మంచి చేయడానికే వాళ్ళందరూ సిద్ధపడతారు. ఈ రకమైనటువంటి పరిస్థితులు కారణం అవుతుంది. ఇతరితర గ్రహాల ప్రభావం వలన లేదా వ్యక్తిగత జాతక ప్రభావం వలన కొద్ది స్థాయి ఇబ్బందులు ఎక్కువగా ఇబ్బంది పెట్టడం అంత మాత్రమే. అవి కూడా కొన్ని రోజుల్లో తొలగిపోతాయి. మంచి శుభవార్తలను వినగలుగుతారు, మంచి పురోగతిని సాధించగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు మీ ఆధ్వర్యంలో జరుగుతాయి. ఘనంగా మీరు వాటిని నిర్వహించగలుగుతారు. విదేశాలకి పిల్లల్ని పంపించి చదివించడం కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. దీనికి సంబంధించిన రుణాలను, ఏర్పాట్లను చేయగలుగుతారు. ఈ వృషభ రాశి వారు రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని ఉంచి పూజించండి. ఈ వారం స్త్రీలకు నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేస్తారు. కొంతమందికి బహుమతులుగా ఇవ్వటము, కొంతమంది దగ్గర నుంచి తీసుకునే విధంగా కూడా పరిస్థితులు కలిగి ఉంటాయి. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. గతించిపోయిన వారి జ్ఞాపకార్థం కొన్ని విశేషమైనటువంటి కార్యక్రమాలు చేయాలి అన్న ఆలోచనలు ఏర్పడతాయి. కొన్ని సత్రాలకి, ఎన్జిఓస్, ఆర్ఫనైజెస్ కి డబ్బులు విరాళంగా ఇచ్చే విధంగా మీ ఆలోచనలు, ప్రవర్తన కలిగి ఉంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు అనుకూల దిశలో ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి వ్యక్తులతో మాట్లాడటం, సంప్రదింపులు చేయటం, దానికి తగినటువంటి ఏర్పాట్లలో నిమగ్నం అవ్వగలుగుతారు. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య నాలుగు. ప్రతిరోజు అంగారక స్తోత్రాన్ని పఠించండి.